Hello everyone, welcome to my channel K L M ideas. Previous వీడియోలో పిజ్జా చేశాను అని ఒక వీడియో చెప్పినప్పుడు అవుట్కమ్ ఎలా వచ్చిందండి అని అడిగారు. అది లాంగ్ వీడియో అయిపోయిందని నేను ఇంకా అవుట్కమ్ ఎలా వచ్చింది అనేది క్లిప్ యాడ్ చేయలేదు. సో పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక పిజ్జాలో మాత్రము సాస్ కొంచెం ఎక్కువ వేశాను. అలా వేయడం వల్ల కొంచెం కలర్ చేంజ్ వచ్చింది ఒక పిజ్జా, అండ్ ఒక పిజ్జా మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. బట్ ఓవరాల్గా taste is very well. And మెంతికూర పప్పు తినాలనిపిస్తుంది అని లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను, ఇలా సోక్ చేసి పెట్టాను మెంతులు అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ మెంతులను ఇలా సాయిల్లో మిక్స్ చేసి పెడుతున్నాను. వన్ వీక్లో వచ్చేస్తుంది ఈజీగా. అండ్ మన ఇంట్లో నార్మల్ మట్టి అయితే కొంచెం టైం పడుతుందని బిగ్ బాస్కెట్లో పాట్ మిక్స్ ఆర్డర్ చేశాను కదా, దానిలో పెట్టాను అనమాట. సో అవుట్కమ్ ఎలా వచ్చిందనేది ఈ వీడియో కూడా నేను క్లిప్ యాడ్ చేసి పెడతాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అందరికీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.